హాయ్ అండి, welcome to Story Book Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీటింగ్ పూర్తవడంతో తన ఛాంబర్కి వచ్చాడు సంజయ్. అప్పటికే కోపంతో బుసలు కొడుతుంది శశి. సారీ శశి, ఆలస్యమైంది. భోజనం చేశావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు. అంది. సంజయ్కి తెలుసు శశి కోపంగా ఉందని. చాలా ఆకలిగా ఉంది, కాస్త భోజనం వడ్డించవా? సోఫాలో కూర్చుంటూ అన్నాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతనికి భోజనం వడ్డించింది శశి. ఆర్తిగా పిలిచాడు. చెప్పు సంజు, ఎందుకు అంత కోపం? ముందు నువ్వు తిను, నువ్వు తిన్నాకే నేను తినేది అంటూ ప్లేట్ పక్కన పెట్టాడు. సంజు అంటూ కోపంగా చూసింది. వెంటనే ఆమెని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, నువ్వు నా సొంతం కాబట్టే అభి ముందు నీకు ముద్దు పెట్టాను, ఆమె కళ్ళల్లో చూస్తూ అన్నాడు. అతని మాటకి శశి చివ్వున తలెత్తి కంట నిండా నీళ్లతో సంజయ్ని హత్తుకుంది. ఏ ఎందుకే చిన్నదానికి కూడా ఎమోషనల్ అవుతావు? ఎంతో లాలనగా అన్నాడు. నువ్వు లేకపోతే ఆ టైంలో అమ్మో తలుచుకుంటేనే భయంగా ఉంది అని శశి అనగానే సంజు తనలో తానే నవ్వుకున్నాడు. ఎందుకు శశి భయం, నేను ఉన్నాను కదరా, భోజనం చెయ్యి అని తనే ఆమెకు భోజనం తినిపించాడు. చిన్నపిల్లలా అతని ఒడిలో భోజనం చేసింది. నీట్గా ఆమె మూతి తుడిచి వాటర్ పట్టించి తిను, తింటుంటే నేను ఉన్నాను కదా తినిపిస్తాను అని చెప్పి ఎంత ప్రేమగా సంజయ్కి తినిపించింది. ఆ క్షణం ఇద్దరికి ప్రపంచంలో తమ ఇద్దరమే ఉన్నట్లు అనిపించింది. ఇంకా చాలు శశి. సరే అని అతనికి వాటర్ పట్టించి సంజు, ఏంటి శశి? ఆ అభి మళ్ళీ ఏమన్నా చేస్తాడేమో, ఈసారి అటువంటి పిచ్చి వేషాలు మొదలు పెడితే ట్రీట్మెంట్ చాలా దారుణంగా ఉంటుంది. ఆమె తల నిమురుతూ, వాడి కోసం ఆలోచించు, నువ్వు బుర్ర పాడు చేసుకోకు, ఆలోచించి నువ్వు బుర్ర పాడు చేసుకోకు అని శశిని రెస్ట్ రూమ్కి తీసుకొని వచ్చాడు. ఇంటికి వెళ్తాను సంజు అంటూ మారాం చేసింది. కానీ అతను వినలేదు. శశిని తన గుండెలకి హత్తుకుని బెడ్ మీద వాలాడు. నాన్న వస్తే? భయంగా అడిగింది. వస్తే రానివ్వు, మనల్ని ఇలా చూసి మా మామ ఎంతగానో సంతోషపడతాడు శశి మత్తుగా పిలిచాడు. ఏంటి సంజు?
ఆఫీస్ రూమ్లో చేసిన పని ఇక్కడ కంటిన్యూ చేయనా? సీరియస్ ఫేస్తో అడిగాడు. చంపేస్తాను ఏమనుకున్నావు? సిగ్గుగా చెప్పింది. ఏ ఎందుకు చంపేస్తావు? నేను ఏం తప్పు చేయటం లేదు కదా. నా వైఫ్ని నేను కిస్ చేస్తున్నాను అంతే సింపుల్గా చెప్పారు. ఏంటి చాక్లెట్ తిన్నాను అన్నంత ఈజీగా చెప్పావు? అంతే అంటూ మనకి ఇంకా పెళ్ళి కాలేదు కదా అతని షర్ట్ కాలర్ పట్టుకుని హార్ట్పై తలని వాల్చింది. ముద్దు పెట్టాలంటే పర్మిషన్ ఉండాలా? అవును ముద్దు అవన్నీ పక్కన పెట్టి ముందు ప్రశాంతంగా పడుకో అని సంజు గుండెలపై ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంది శశి. సంజు నవ్వుతూ ఆమెను జోకొట్టి నిద్రపుచ్చాడు. టైం చూశాడు. 3 అవ్వటం చూసి ఏసీ ఆన్ చేసి శశిని జాగ్రత్తగా పడుకోబెట్టి దుప్పటి కప్పి డోర్ క్లోజ్ చేసి తన ఛాంబర్లో కూర్చున్నాడు. అప్పటికే లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు శరత్. ఏంటి మామ ఇప్పుడే నా రావటం? నవ్వుతూ అడిగాడు. అవునల్లుడు. ఏంటి నా కూతుర్ని బాగా భయపెడుతున్నావా మామ అంటూ చిరాగ్గా చూశాడు సంజయ్. సరదాగా అన్నాను కానీ ఇంతకీ భోజనం చేశారా ఇద్దరు? చేశాం మామ, నీ కూతురు లోపల రెస్ట్ తీసుకుంటుంది అని వర్క్లో మునిగాడు. శరత్ మాత్రం సోఫా వెనక్కి వాలి సంగీత మాటలు తలుచుకొని బాధపడుతున్నాడు. ఏమైంది మామ డల్గా ఉన్నావు? శరత్ పక్కన కూర్చుని అడిగాడు. ఏం లేదు అల్లుడు. ఏం లేదు అంటూనే ఉన్నావు కానీ నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది మామ. చెప్పు ఏం జరిగింది ఇంట్లో? ఎందుకు అల్లుడు ఒక్కోసారి మనసుకి బాధగా అనిపిస్తుంది. కంట నిండా నీళ్లతో అడిగిన శరత్ని చూసి సంజయ్ షాక్ అయ్యాడు. మామ నువ్వెందుకు బాధపడుతూ ఉన్నావు? ఎన్ని రోజులు నా బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు కానీ నీతో చెప్పుకోవాలనిపిస్తుంది సంజు చేతిని పట్టుకుని అన్నాడు. నీ బాధని సంతోషాన్ని పంచుకునేందుకు నా పర్మిషన్ ఎందుకు మామ? నీ అల్లుడితో నువ్వు ఏ బాధ అయినా చెప్పుకోవచ్చు. ఏం జరిగింది అంటూ నెమ్మదిగా అడిగాడు. ఏముంది సంజు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మా అక్కకి నేను అంటే ఇష్టం లేదు. కారణం సొంత తమ్ముణ్ణి కాదు మామ అంటూ ఆశ్చర్యంగా చూశాడు. అవును కన్న తండ్రి ఒక్కడే కానీ అంటూ ఆగిపోయాను.
పోయాడు. చెప్పు మామ. నేను జయంతి గారి అబ్బాయిని కాదు, రెండవ భార్య కొడుకుని. సంగీత జయంతి పెద్ద కూతురు అని అసలు విషయం చెప్పాడు. అందుకే అక్కకి నేనంటే ఇష్టం ఉండదు. కానీ నేను మాత్రం తన్ని సొంత అక్కలానే చూసుకుంటాను. ఒకప్పుడు నన్ను అని ఇప్పుడు దగ్గరవుతుంది కారణం మార్పు అని అంటున్నారు. నా మనసుకి అదే అనిపిస్తుంది. కానీ అంటూ శరత్ సంజయ్ వైపు చూశాడు. మామ, విషయం నాకు అర్థమైంది. ఇప్పుడు సంగీత గారు జయంతి గారి ఆలోచన శశికి అభికి పెళ్లి చేయాలనే కదా? అవును సంజయ్. మరి మీరు ఏం చేయాలని అనుకుంటున్నారు? టెన్షన్గా అడిగాడు. ఎక్కడైతే శరత్ మనసు మారిందో ఏమో అని భయం. శరత్ 2 నిమిషాల వరకు ఏం మాట్లాడలేదు. అప్పటికే ఈ మాటలు డోర్ చాటున వింటున్న శశికి కూడా గుండెదడ మొదలయ్యింది. నాన్న ఎందుకు సైలెంట్గా ఉన్నారు? కొంపదీసి మనసు మార్చుకున్నారా ఏంటి అని టెన్షన్తో గోర్లు కొరుక్కుంది. అల్లుడు. ఏంటి మామ? సంజయ్ చేతిని గట్టిగా పట్టుకుని, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నా కూతురు చెయ్యి వదిలేయవు కదా? ఆ మాటకి సంజు ఒక్కసారిగా శరత్ని హత్తుకున్నాడు. లవ్ you మామ అంటూ మెల్లగా అన్నాడు. నాకు తెలుసు నాన్న, నువ్వు నా కూతుర్ని వదలవని. కానీ నేను ఎంతకాలం బ్రతికి ఉంటానో నాకు తెలియదు. బ్రతికి ఉన్నంత వరకు నా కళ్ళ ముందు నా కూతురు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను లేకపోయినా. శరత్ మాటలు పూర్తి కాలేదు. వెంటనే సంజయ్ మరింతగా శరత్ని హత్తుకుని, పొరపాటును కూడా నువ్వు అలా మాట్లాడకు మామ. నువ్వెప్పుడూ ఇలానే మా కళ్ళ ముందు ఉంటావు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు కోపంగా అన్నాడు. ఏదో సరదాగా అన్నాను అల్లుడు, దానికి ఎందుకంత కోపం? ఇంకెప్పుడు అలా మాట్లాడను సరేనా? అంటూ శరత్ని వదిలి, మామ. ఏంటల్లుడు? రెస్టారెంట్కి నువ్వు అత్తయ్య వెళ్ళండి, నేను శశిని తీసుకుని బయటికి వెళ్తాను.
ఎందుకు ఏమిటి అని అడగలేదు శరత్. నీ ఇష్టం అనగానే సంజయ్ నవ్వుతూ మామ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు నా కూతుర్ని అని అడగవా? అడగను, నీ మీద నాకు నమ్మకం ఉంది అల్లుడు. సరే మీటింగ్కి వెళ్తాను, నువ్వు వర్క్ చేసుకో అని శరత్ అని చెప్పి శరత్ బయటికి వెళ్ళగానే శశి ఏడుస్తూ బయటికి వచ్చి సంజయ్ని చూసింది. ఊఫ్ ఓ ఓ ఏంటి ఏడుపు ఆ ఏడుపు? సంజు ఎందుకు నాన్న అలా మాట్లాడారు? ఏడుస్తూ అంది. ఏమన్నాను మామ, ఆయన భయం నీ గురించే, బాగా చూసుకుంటానా లేదా అని. భయపడకు శశి అని ఆమెకు ధైర్యం చెప్పాడు.